Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start the recipe.
ఈ వీడియోలో మనం ఎప్పుడూ చేసుకునే ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు కాకుండా హెల్తీగా డిఫరెంట్గా డిఫరెంట్ వెరైటీలో ఇడ్లీలు ఎలా చేసుకోవచ్చో చూద్దాము. ఎందుకంటే డయాబెటీస్ వాళ్ళకి ఆ రవ్వతో ఇడ్లీలు పనికిరావు కదా, భయం వెయిట్ రిడక్షన్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఇప్పుడు రవ్వతో చేసిన ఇడ్లీలు అంత అడ్వైజబుల్ కాదు కదా. అందుకని చెప్పేసి వాళ్ళు కూడా ఉపయోగకరంగా ఉండేటట్టుగా ఈరోజు మనం రవ్వ అవసరం లేకుండా మినపప్పు ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ యూజ్ చేసి మనం హెల్తీ ఇడ్లీలు ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో మినపప్పు తీసుకోవాలి. నేను గుండు మినపప్పే వాడతాను, పొట్టుతో ఉన్నది బ్లాక్ మినపప్పే, అది హెల్దీ అని ఒక కప్పు తీసుకోవాలి. మెజర్మెంట్ కోసం చెప్తున్నాను, ఒక కప్పు ఏ కప్పు తీసుకుంటే ఆ కప్పుతోటి మనము కొలుచుకోవాలన్నమాట అన్ని ఇంగ్రీడియంట్స్. ఒక కప్పు గుండు మినపప్పు తీసుకుని ఇప్పుడు ఈ మినపప్పులో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుంటే బాగుంటుంది. మెంతులు వేసుకుని శుభ్రంగా ఈ మినపప్పుని బాగా వాష్ చేసేసి 2-3 సార్లు ఫ్రెష్ వాటర్ పోసి, ఇలా ఫ్రెష్ వాటర్ పోసేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ కానీ 8 అవర్స్ కానీ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ కానీ ఆర్ ఇలా టప్పర్వేర్ డబ్బా కానీ తీసుకుని అందులోకి మనం బియ్యం కొలుచుకోవాలి. నేను బ్రౌన్ రైస్ యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు మినపప్పుకి 3 కప్పులు బ్రౌన్ రైస్ వేసుకోవాలి. మీరు వైట్ రైస్ వేసుకున్నా అంటే 3 కప్పులు వైట్ రైస్ వేసుకోవచ్చు. హెల్తీగా ఉండాలని నేను బ్రౌన్ రైసే వాడుతున్నాను. ఒక 4-5 రోజులు సరిపడా పిండి తయారు చేసుకుంటాం, దాని తగ్గట్టుగా మనము 1:3 రేషియోలో బియ్యం తీసుకుని నానేసుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఇలా ఫ్రెష్ వాటర్ పోసి మూత పెట్టేసి ఓవర్ నైట్ సోక్ చేయాలి. చూసారా, బియ్యం ఇప్పుడు బాగా నానిపోయాయి. ఈ నీళ్ళన్నీ తీసేయాలి. బ్రౌన్ రైస్లో నానబెట్టిన నీళ్ళు ఎప్పుడు తీసేయాలి, ఆ వాటర్ యూజ్ చేయకూడదు. వాటర్ తీసేసేసి కావాల్సిన ఫ్రెష్ వాటర్ తీసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. కొంచెం బరకగా రవ్వలా ఉండేటట్టుగా అనమాట. సరే, పప్పు కూడా బాగా నానిపోయింది. పప్పు నీళ్ళు యూజ్ చేసుకోవచ్చు మనం గ్రైండ్ చేసేటప్పుడు, పప్పు నీళ్ళు పారేనక్కర్లేదు. పిండి పెట్టడం స్టార్ట్ చేసే ముందరే మనము హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువగా అనమాట, ఒక కప్పు మినపప్పుకి హాఫ్ కప్పు కన్నా ఎక్కువ పోహా తీసుకుని కడిగి నానేసుకోవాలి. ఇప్పుడు గ్రైండింగ్ జార్ తీసుకుని మినపప్పు వాటర్ సహా వేసుకోవాలి. వాటర్ యూజ్ చేసుకోవచ్చు కాబట్టి వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. పప్పుతోనే మనం పోహా కూడా గ్రైండ్ చేసేసి రెడీ చేసుకోవాలి. పిండిలా గ్రైండ్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకుని శుభ్రంగా మిక్స్ చేసేసుకుంటే మన ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మనం ఇడ్లీలు వేసేసుకోవడమే. జస్ట్ ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది పిండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకుని శుభ్రంగా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకోవచ్చు. గీ అయితే ఇంకా మంచిది. నేను ఫస్ట్ ఆయిల్ అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చు, ఇంకా హెల్దీ కాబట్టి. శుభ్రంగా ఇలా అప్లై చేసేసుకుని పిండితో ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పంట పెట్టుకున్న పిండితోటి శుభ్రంగా అన్ని ప్లేట్లలోకి ఇడ్లీని ఇలా ఫిల్ చేసేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ని ఫిల్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసేసి కింద ఫస్ట్ నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి రెడీ చేసుకుని 15 to 20 minutes పడుతుంది. హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసేసుకుని సరే 15 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. సో గరిటెగాని ఏదైనా తీసుకుని మనం ఇలా గుచ్చామనుకోండి, అంటుకోలేదు కదా, అంటుకోకుండా వచ్చిందంటే ఇడ్లీలు ఉడికిపోయాయని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చాలా ఈజీగా వస్తాయి, తీయడానికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చక్కగా ఇలా తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నేను పిండి పట్టిన వెంటనే ఇడ్లీలు వేసాను, కానీ షూట్ చేయడం నాకు అవ్వలేదు. అందుకని 4 అవర్స్ తర్వాత చేస్తున్నాను నేను, ఇది షూట్ చేస్తున్నాను. అయినా కూడా ఎంత బాగా వచ్చాయి చూడండి. ఎక్కువ ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో మనం ఫర్మెంటేషన్ కోసం ఈనో కానీ సోడా కానీ వాడాల్సిన అవసరమే లేదు. చాలా బాగా వస్తాయి ఇడ్లీలు, అవేం వాడకుండానే. ఎక్కువ ఫర్మెంట్ అవ్వకుండా కూడా బాగా వస్తాయి. ఇమ్మీడియట్గా వేసినా కూడా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు. ఇమ్మీడియట్గా వేసినప్పుడు కొంచెం పలచగా చేసుకోవాలి పిండి. చూసారా ఎంత బాగున్నాయి ఇడ్లీలు, చూసారా ఎంత మెత్తగా ఉన్నాయి, ఎంత ఫ్లఫీగా ఉన్నాయి. మామూలు ఇడ్లీలాగానే ఉన్నాయి చూడండి. ఇది అతుక్కుపోయినట్టు ఇలా వచ్చినట్టుగా కాకుండా చాలా బాగా వచ్చాయి. మామూలు ఇడ్లీల కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఇడ్లీలు. నా దగ్గర ఇలాగా వెల్లుల్లి కారం రెడీగా ఉంది, అందుకని దాంతో నేను సర్వ్ చేస్తున్నాను. పిల్లలకి ఇచ్చేటప్పుడైతే మనం వెల్లుల్లి కారము ఇలా శుభ్రంగా ఇడ్లీలకంతా జల్లేసేసి నెయ్యి వేసేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా టిఫిన్ బాక్స్లో కూడా మనం కట్టించేయచ్చు పిల్లలకి, చాలా బాగుంటాయి ఇడ్లీలు. నెయ్యి వేసేసేసి ఇలా పొడి జల్లేసేసి పెట్టిచ్చేసామంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. హెల్దీ కాబట్టి పిల్లలు కూడా పెట్టచ్చు. మామూలు ఇడ్లీల కన్నా ఇవి చాలా హెల్దీ. ఇవి ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో. ఇలా సర్వ్ చేసేసేయడమే.
వెల్లుల్లి కారం సపరేట్ వీడియో ఉంది, అది నేను పైన ఐ బటన్లోను కింద డిస్క్రిప్షన్లోను ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి, చూడండి వీడియో. నిన్న ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది పిండి పట్టిన తర్వాత గిన్నె నిండా వేసి పెట్టేయకూడదు ఎప్పుడూను. పర్మెంట్ అవడానికి ఉంచినా ఎట్లా చేసినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పొంగిపోతుంది అది. అందుకని గిన్నె కొంచెం వెల్తిగా ఉంచే వేయాలి, ప్లేస్ ఉంచాలి.
ఇప్పుడు బాగా ఫర్మెంట్ అయిన తర్వాత నేను ఇడ్లీలు ప్రిపేర్ చేశాను. మళ్ళీ చూడండి, ఆఫ్టర్ 2 డేస్ తర్వాత నేను చేశాను మళ్ళీ ఇడ్లీలు.
చూసారా, ఫస్ట్ చేసినట్టుగానే ఎంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చాయో.
చూడండి, ఒకటి తుంపి చూపిస్తాను ఎంత బాగుంటాయో, ఎలా వచ్చాయో చూడండి ఒకసారి. నేను టప్పర్వేర్ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మరీ పుల్లగా కూడా అయిపోకుండా చాలా బాగుంటాయి. అన్ని రోజులైనా కూడా పిండి ఏం పాడవదు, చాలా బాగా ఫ్లఫీగా అలాగే వస్తాయి. ఈ పిండితో మనము దిబ్బరొట్టు వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు. మామూలు ఇడ్లీ పిండిలాగానే మనం ఈ పిండితో కూడా అలాగే అన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను పుదీనా అండ్ కొత్తిమీర చట్నీ ఉంది, ఆ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఆ చట్నీ కూడా చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసి ఈ చట్నీతో సర్వ్ చేసామంటే మన హెల్దీ ఇడ్లీలు చాలా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం హెల్దీ ఇడ్లీలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇడ్లీ రవ్వ లేకుండా, ఉప్పుడు రవ్వ అది అవసరం లేకుండా మనం హాయిగా బ్రౌన్ రైస్ తోటి చాలా హెల్దీ ఇడ్లీస్ ప్రిపేర్ చేసుకున్నాము. మీకు నచ్చితే కనుక ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఈ ఇడ్లీల టేస్ట్ నచ్చిందో లేదో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే,
ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది.
Friends, thank you very much for your valuable time and support.